హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక అదిరిపోయే గుడ్ న్యూస్, హెచ్ఐవి ఇంజెక్షన్ వచ్చేసింది అంటూ ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చేసిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఒకప్పుడు ప్రపంచాన్ని వణికించిన హెచ్ఐవి వ్యాధికి ఇప్పుడు ఒక కొత్త ఆశాకిరణం వచ్చేసింది. ఇక గిలీడ్ సైన్సెస్ అనే సంస్థ లెనకాపవీర్ అనే ఒక ఇంజెక్షన్ను కనిపెట్టింది. ఇక దీని ద్వారా ఏడాదికి రెండు సార్లు ఇంజెక్షన్ తీసుకుంటే సరిపోతుంది. ఇదివరకు ప్రతిరోజు మందులు వేసుకోవాల్సిన అవసరమైతే ఉండేది. ఈ ఇంజెక్షన్ హెచ్ఐవి వ్యాధిని అదుపులో ఉంచడానికి సహాయపడుతుంది. అంతేకాదు, వ్యాధి ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెందకుండా అడ్డుకుంటుంది. ఈ ఇంజెక్షన్ తక్కువ ధరకు అందించడానికి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అయితే ప్రస్తుతం దీని ధర చాలా ఎక్కువ. హెచ్ఐవి ఒకప్పుడు చాలా భయంకరమైన వ్యాధి. దీనికి చికిత్స లేదని చాలామంది అనుకునేవారు. జీవితాంతం మందులు వాడాల్సి వచ్చేది. దీనివల్ల చాలామంది మానసికంగా కుంగిపోయేవారు. ఇప్పుడు గిలీడ్ సైన్సెస్ అనే సంస్థ ఒక కొత్త ఇంజెక్షన్ను కనుగొనడంతో ఇది ఒక పెద్ద శుభవార్తగా మారింది. ఇక లెనకాపవీర్ అనే ఇక లెనకాపవీర్ అనే ఇంజెక్షన్ను గిలీడ్ సైన్సెస్ తయారు చేసింది. దీనిని ఎడ్స్గో అనే పేరుతో అమ్మనున్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం పదమూడు లక్షల కొత్త హెచ్ఐవి కేసులు నమోదవుతున్నాయి. ఈ ఇంజెక్షన్ రకంతో చాలా మార్పు వస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఈ ఇంజెక్షన్ హెచ్ఐవి ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెందకుండా ఆపుతుంది. పెద్దలు, పిల్లలపై పరీక్షలు చేసి ఇది నిజమని నిర్ధారించారు. ఆఫ్రికా దేశాల్లో చేసిన పరీక్షల్లో ఇది తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం సమర్థవంతంగా పనిచేసిందని తెలిపింది. ఇక గిలీడ్ సైన్సెస్ గత సంవత్సరం ఆరు ఫార్మా కంపెనీలతో ఒప్పందం కూడా కుదుర్చుకుంది. ఈ ఒప్పందం ప్రకారం లెనికాపవీర్ జనరిక్ ఇంజెక్షన్ను తయారు చేసి తక్కువ ఆదాయం ఉన్న నూట ఇరవై దేశాల్లో తక్కువ ధరకు అమ్మాలని చూస్తున్నారు. ఈ జనరిక్ ఇంజెక్షన్ రావటానికి కొంత సమయం పడుతుంది. అప్పటి వరకు ఇరవై లక్షల డోసుల ఇంజెక్షన్ను పంపిణీ చేయడానికి గిలీడ్ సైన్సెస్ సిద్ధంగా ఉంది. ఇక దీనికోసం ఐక్యరాజ్య సమితికి చెందిన గ్లోబల్ ఫండ్ యుఎన్ ప్రభుత్వానికి చెందిన పెప్పర్ కార్యక్రమంతో ఒప్పందం చేసుకుంది. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పెప్పర్ కార్యక్రమానికి నిధులు తగ్గించడంతో ఈ ఇంజెక్షన్ను కొనుగోలు వ్యవహారం ఇంకా పెండింగులో ఉంది. ఇక ఈ ఇంజెక్షన్ ధర చూసినట్లయితే, ఈ ఇంజెక్షన్ ధర ఇప్పుడు ఒక పెద్ద సమస్యగా ఉంది. అమెరికాలో ఒక వ్యక్తి ఏడాదికి రెండుసార్లు ఈ ఇంజెక్షన్ చేయించుకోవటానికి ఇరవై ఎనిమిది వేల రెండు వందల పద్దెనిమిది డాలర్లు, సుమారు ఇరవై నాలుగు పాయింట్ నలభై లక్షలు ఖర్చు అవుతుంది. ఈ ఖర్చును అభివృద్ధి చెందిన దేశాల ప్రజలు కూడా భరించలేరని అంటున్నారు. ఈ ఇంజెక్షన్ను మన దేశంలో ఎప్పుడు వస్తుంది, దీని ధర ఎంత ఉంటుందో ఇంకా తెలియలేదు. అయితే ఈ ఇంజెక్షన్ ధర తగ్గించడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లు గిలీడ్ సైన్సెస్ తెలిపింది.